సార్,
ఆ! ప్రవీణ్.
ఈ బుక్‌లో ఇంకొక క్వెషన్ సార్.
ఓకే.
జీవితానికి నిజమైన గమ్యం ఏంటిది అని అడిగిండు సార్.
హ్మ్.
గమ్యం ఉంటదా? నిజమైన గమ్యం ఏంటిది అని అడిగిండు సార్.
ఓకే. హ్మ్.
ఫస్ట్ మీ అభిప్రాయం కొద్దిగా చెప్పండి sir.
<chuckles> ఆ! జీవితానికి గమ్యము, లక్ష్యము, లక్ష్యాలేమో కొద్దిగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక లక్ష్యం ఉంటది సాధారణంగా.
Sir.
లక్ష్యం అంటే భౌతికంగా మనం ఒక సాధించాలనుకునే ఒక విషయం లాంటిది.
Sir.
జీవితానికి గమ్యము అంటే ఇంకా జీవితానికి పరిపూర్ణమైనటువంటి అర్థాన్నిచ్చేది గమ్యము.
Okay sir.
అంటే గమ్యము అనేది ఒకటి చేరుకున్న తర్వాత ఇంకా నువ్వు ఉండవు అసలు.
Okay sir.
నీ జీవిత కాలము జరిగిపోయేది గమ్యము.
Okay sir.
మధ్యలో నువ్వు సాధించాలనుకునేది ఏదన్నా ఉంటే అది లక్ష్యమని నాకు తెలిసినంతలో నేను అనుకుంటున్నాను.
అవును సార్.
ఆ! ఏమంటారు? ఆయన ఏమంటున్నాడు?
సార్, అయితే ఈ బుక్‌లో డిస్కస్ చేసిందేందంటే, ఇప్పుడు అంటే మీరన్నది నిజమే సార్.
హ్మ్.
నేను కూడా బీఈడీలో చదివిన.
హ్మ్. ఆ!
లక్ష్యము వేరు, గమ్యము వేరని. సరే, నేను ఓవరాల్‌గా అందరి అభిప్రాయాలు చెప్తాను సార్.
హ్మ్.
గమ్యము అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి గమ్యం ఉంటది.
ఓకే. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒకాయనకు కొన్ని సంవత్సరాల నుంచి సరైన ఫుడ్ తింటలేడు సార్.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గరికెళ్ళి నీ గమ్యం ఏంది అంటే, ఒక మంచి ఫుడ్ తినుడు అని చెప్తాడు.
హ్మ్. <chuckles> ఓకే.
అన్నాడు సార్.
తనకిష్టమున్నది అది గనక అది.
ఆ! ఆ! ఒక రాజకీయ నాయకుడి దగ్గరికెళ్ళి నీ గమ్యం ఏంటిది అని అడిగితే, ఆయన వెంటనే ఏమంటాడంటే, నేను ప్రజలను పాలించడం నా గమ్యము.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఒక ఉన్నతమైన పదవిలో ఉండాలి.
ఎంత ఉన్నతమైన పదవొస్తే అంత పెద్ద.
అది నా గమ్యము అని చెప్తారు.
హ్మ్.
తర్వాత ఒక సన్యాసి దగ్గరికెళ్ళి నీ గమ్యం అంటే ఏంటిది?
హ్మ్.
నీ గమ్యం ఏంటిది అని అడిగితే,
హ్మ్. హ్మ్.
నేను దేవుణ్ణి తెలుసుకోవడం నా గమ్యము అంటారు.
అవును.
గమ్యము అని చెప్పిండు.
హ్మ్.
అని చెప్పిండు సార్.
ఓకే.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలైనటువంటి గమ్యాలు పెట్టుకుంటారు.
హ్మ్.
దానికోసం పరుగు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటది.
యెస్.
ఇదే వాళ్ళ గమ్యము అని అనుకుంటారు అని చెప్పిండు సార్.
హ్మ్. అదే ఇప్పుడు గమ్యము అనేది గమనము ద్వారా సాధించబడేది.
Okay sir.
ఏదో ఒక గమనం, జీవిత గమనం అంటారుగా. జీవిత గమనం ఎటువైపు వెళ్తుందో, నిన్ను ఎటు తీసుకెళ్తుందో నీకే తెలవది అని అంటారు.
Okay sir. అవును.
అంటే గమ్యము ఇప్పుడు ఇంతకుముందు నేను అన్నట్టుగా లక్ష్యము అనేదేమో ఏదో ఒక సాధించడానికి కోసం నువ్వు ఏర్పాటు చేసుకున్న ఒక టార్గెట్.
అవును.
గమ్యము అంటేనేమో నువ్వు చేరాలనుకునేది, ఓవరాల్‌గా నువ్వు చేరాలనుకునేది. The end point అనేది ఒకటి ప్రతి ఒక్కరు అనుకుంటారు.
హ్మ్. okay. హ్మ్.
నేను అది కావాలి, నా ఓవరాల్‌గా నేను ఇది కావాలి అనేది ఒక భావన ఉంటది.
ఓకే. ఓకే.
కానీ జీవితానికి అట్లాంటి గమ్యాలు అనేవి ఏవి ఉండవు.
సార్, అంటే ఇక్కడ రెండు క్వెషన్ సార్.
ఆ! ఆ! ఆ!
అయితే మీరు ఉండవు అని అంటారు.
ఆ!
ఇప్పుడు ఒక వ్యక్తి ఒక టార్గెట్ పెట్టుకున్నాడు సార్.
ఆ!
ఆ గమ్యం రీచ్ అయ్యిండు సార్.
అవును.
అది రీచ్ అయినట్టేనా సార్?
అదే అది అయిన తర్వాత మళ్ళేంటిది అనేది ఒకటి ఉంటది. నువ్వు లక్ష్యము అనేది ఒక పీరియడ్ బౌండ్‌లో ఎండ్ అయ్యేది లక్ష్యము.
Okay sir.
లక్ష్యాలు నువ్వు పెట్టుకున్న కొద్దీ ఒకదాని వెనుక ఒకటి మళ్ళీ జనరేట్ అయితేనే ఉంటాయి.
జనరేట్ అయితాయి.
లేదంటే నువ్వు ఇదే ఒకటి అంతిమ లక్ష్యం అని పెట్టుకున్నావు అనుకో సపోజ్.
ఓకే.
నువ్వు దాన్ని చేరుకున్నావు.
ఓకే.
తర్వాత ఏంటిది అనేది నీకే ఒక సమస్య అయి కూర్చుంటది మళ్ళా.
అదే సార్. మరి నీ జీవితానికి నిజమైన గమ్యం ఏంటిదని అడుగుతాను.
అదే జీవితానికి నిజమైన
మరి కొద్దిమంది చేరుకోరు సార్.
చేరుకోకపోతే అది చేరుకోలేదనే అసంతృప్తితో మరణిస్తాడు మళ్ళీ. అదొక సమస్య.
అవును. అవును.
చేరుకుంటే ఏమైతది అంటే నువ్వు నేను చేరుకున్నా అనేది అయిపోయింది కదా!
హ్మ్.
ఇక నీకు ఒక నిరాశ మళ్ళీ.
హ్మ్.
ఇక అయిపోయింది. నా జీవితానికి గమ్యం నేను చేరుకున్నా అని అనుకున్నావు అనుకో. నువ్వు తర్వాత ఏం చేయాలి?
మరి అది నిజమైన గమ్యమేనా?
కాదు కదా!
ఓకే.
అసలు జీవితానికి ఒక గమ్యం అంటూ లేదు నిజానికి.
అంటే మరి చేరుకోని వాళ్ళకి ఎప్పటికి తెలవదిగ. అంటే చేరుకోని వాళ్ళు నేను లేదు.
చేరుకోవడం అంటూ కూడా లేదు. చేరుకోవడం అంటూ కూడా లేదు.
Okay sir.
చేరుకుంటే అది గమ్యం కానే కాదు. అసలు జీవితానికి ఒక గమ్యం అంటూ ఏమీ లేదు.
Okay sir. హ్మ్.
జీవిస్తూ వెళ్ళడమే జీవితం యొక్క లక్ష్యము, జీవితం యొక్క గమ్యం.
ఓకే.
జీవిస్తూ వెళ్ళాలి నువ్వు అంతే. నువ్వు ప్రతి క్షణము ఇప్పుడు ఉదాహరణకు ప్రకృతిలో ఏది కూడా ఒక గమ్యం కోసం పనిచేయడం లేదు.
అవును సార్.
తనను తాను ఏంటి తనను తాను గొప్పగా మలుచుకుంటూ వెళ్తుంది.
అవును.
అట్లనే నిన్ను నువ్వు ఎంతవరకు నీ పొటెన్షియల్ ఎంతవరకు ఉందో అంతవరకు నువ్వు చేసుకుంటూ వెళ్తావు అంతే.
అవును.
వెళ్తూ ఉండు అంతే. ఆ!
అయితే ఇక్కడ బుక్‌లో ఏమంటున్నాడు సార్, అసలు ఎందుకు దీనికోసం వెళ్తారు అనంటే, ఒక రకమైన సంతృప్తినిస్తది, సౌకర్యాన్నిస్తది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఒక రకమైన భద్రత ఇస్తది. అది రక్షణనిస్తది. కాబట్టి ఇట్లాంటివి పెట్టుకొని వాటెంబడి పోతారు అని ఒక విషయం చెప్పింది సార్.
యెస్. నిజమే. అట్లా నే ఇప్పుడు ఇంతకుముందు అన్న దానిలో ఉదాహరణకు ఉద్యోగం సాధించడం నీ లక్ష్యం అనుకుందాం.
హ్మ్.
కోటి రూపాయలు సంపాదించడం నీ లక్ష్యం అనుకుందాం.
ఓకే.
ఓ ఇల్లు కట్టుకోవడం నీ లక్ష్యం అనుకుందాం.
ఓకే.
ఇవన్నీ ఏంటి? నువ్వు భౌతికమైనటువంటి ఆహ్, హ్మ్, ప్రాపంచికమైనటువంటి విషయాల కోసం నువ్వు చేసే ఒక కృషి.
కృషి.
కానీ జీవితము అనేది చాలా పెద్ద విషయము.
పెద్ద విషయము.
జీవితానికి ఒక లక్ష్యము, ఒక టార్గెట్ పెట్టుకొని జీవించేది కాదది.
అంటే ఈ భౌతికమైన విషయాల కోసము ట్రావెల్ చేయడము అనేది జీవిత గమ్యానికి సంబంధం లేదు అనంటారు.
అది నిజానికి ఆ! ఆ! సంబంధం లేనిది. ఇప్పుడు ఇవన్నీ నీ జీవితంలో భాగంగా ఉండొచ్చు. కానీ జీవితమే అది కాదు కదా!
భాగంగా ఉండొచ్చు.
ఇప్పుడు నువ్వు ఏమైపోతున్నావంటే, నువ్వు అదే నీ జీవితం అనుకుంటున్నావు.
అవును. హ్మ్.
అది కాదు.
కాదు.
జీవితాన్ని జీవించాలి.
జీవించాలి.
జీవించడము అనంటే యెస్.
ఆనందంగుండాలి.
ఇక్కడ ఉన్నది ఇక్కడ ఉన్నది పాయింట్.
హ్మ్.
నువ్వు భౌతికమైనటువంటి లక్ష్యాల కోసం సాధన చేస్తూ నువ్వు దాన్ని జీవితం అనుకుంటున్నావు.
అవును.
కాదు. దానికి పక్కన నీ జీవితం ఉన్నది.
అవును.
నీ జీవితము ఒక వైపుగా నీ జీవితంలో అనేకమైనటువంటి అంశాలున్నాయి. అందులో ఇదొక అంశము. నువ్వు సాధించాలనుకునే అంశము.
Okay sir.
ఆ లక్ష్యం కోసం నువ్వు ప్రయత్నం చేయి, తప్పేమి లేదు.
Okay sir.
నేను లక్ష్యాలు ఉండొద్దు ఇవన్నీ అనడం లేదు.
Okay.
లక్ష్యాలు ఉంటాయి. నీ లక్ష్యాల కోసం సాధన చెయ్యి. కానీ అదే జీవితం అనుకోకు. అదే జీవితం అనుకుంటే ఏమైందంటే అది రాగానే నీకు ఒక సమస్య మొదలైతది. అది చేరగానే నీకు ఒక అసంతృప్తి మొదలైతది. కాబట్టి జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవిస్తూ వెళ్ళు. పరిపూర్ణంగా జీవిస్తూ వెళ్ళు. ప్రకృతితో మమేకమైపో. నీ చుట్టూ ఉన్న ప్రపంచంతో కూడా మమేకమైపో. తప్పేమీ లేదు.
అవునవును.
కానీ నా జీవిత లక్ష్యం ఇది అని పెట్టుకుని నువ్వు గనక పనిచేస్తే, నీ జీవిత లక్ష్యం ఒకటి నెరవేరగానే నీకు ఒక అసంతృప్తి మొదలవుతది.
హ్మ్. ఒకవేళ నెరవేరకపోయినా, ఇది నెరవేరకపోవడం వల్ల నేను అసంతృప్తిగా ఉన్నా అని.
ఆ! నే అసంతృప్తిగా మరణిస్తావు మళ్ళీ.
ఆ!
కాబట్టి నువ్వు చేయాలనుకునేది చేసుకుంటూ వెళ్ళు అంతే.
ఓకే. అంటే జీవితానికి గమ్యం ఏమీ లేదు.
లేదు. జీవించడమే.
జీవించడమే.
జీవించడమే జీవితం యొక్క లక్ష్యము, గమ్యము.
అసలు ఈ క్వెషనే తప్పు కదా సార్. జీవిత గమ్యం అనేది.
ఆ! గమ్యం అనేది ఏమి ఉంటది?
హ్మ్.
గమ్యము అనేది ఉన్నది అంటే అక్కడ ఫుల్ స్టాప్ ఉంటది కదా!
ఫుల్ స్టాప్ ఉంటది.
కదా!
సో,
జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టడం ఉండదు.
అంటే
ఉన్నంత కాలం జీవించడమే ఉంటది.
ఓవరాల్‌గా మీరు ఈ క్షణంలో ఆనందంగా బతకడమే జీవిత గమ్యం.
హ్మ్. యెస్. యెస్. హ్మ్. హ్మ్.
అంతే కదా సార్?
హ్మ్. ఎప్పుడూ నువ్వు జీవిస్తూ వెళ్ళు అంతే.
ఓకే.
నీ జీవితం ఉన్నంత కాలము జీవిస్తూ వెళ్ళడం.
ఆనందంగా ఉండాలి.
జీవిస్తూ వెళ్ళడము అంటే ఏంటిది? నీ నీ ఇవన్నీ ఈ టార్గెట్లు పెట్టుకొని జీవిస్తూ వెళ్ళడం కాదు. నీ టార్గెట్లనేవి నీ జీవితంలో ఒక భాగము.
ఓకే. భాగం కావాలి.
నువ్వు అవి ఉంటాయి.
హ్మ్.
ఎట్ the same time నీ జీవితాన్ని నువ్వు జీవించు.
Okay sir.
అది.
హ్మ్.
ఓకే.
మంచి విశ్లేషణ సార్.
సరే. మంచిది.
Thank you sir.
ఆ! మంచిది.